హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో బెంగళూరులో ఉండే నాక్ ఫ్యాషన్స్లో Kurtis కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. వీళ్ళ దగ్గర avaasa Kurtis కూడా ఉంటాయి. బట్ ఈ వీడియోలో నేను మీతో స్పెషల్లీ పార్టీవేర్ Kurtis చూపిస్తున్నాను. ఈ Kurtis four hundred and thirty rupees పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. నెక్ పార్ట్ దగ్గర చూసుకున్నట్లయితే బ్యూటిఫుల్ డిజైన్ అయితే వచ్చింది. మనకి స్టోన్ వర్క్ అయితే ఇచ్చారనమాట, Mirror work టైప్లో. And three by four sleeves కూడా వచ్చింది. అండ్ కలర్స్ చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, ప్లస్ సైజెస్ ఇవి. సో మీకు అవాస కావాలి అనుకుంటే అప్ టు డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది. లేదు నేను ప్లస్ సైజెస్కి వెళ్తాను అనుకుంటే మీరు ఇవి చూస్ చేసుకోవచ్చు. కొంచెం పార్టీ వేర్ టైప్లో డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద వాళ్ళకి సంబంధించిన నెంబర్ మెన్షన్ చేస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసరికి బ్యూటిఫుల్ టిష్యూ Kurtis అండి. ఇప్పుడు ప్రెసెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఈ Kurtis. వచ్చేసరికి విత్ లైనింగ్ వస్తుంది, సేమ్ ఫోర్ థర్టీ రూపీస్ పడుతుంది. And next two piece set అండి. వీళ్ళ దగ్గర టూ పీస్ సెట్ ఉంటుంది, త్రీ పీస్ సెట్ ఉంటుంది, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉంటాయి. సో ఇలా స్ట్రైట్ కట్కి మనకి బాటమ్ అలాగే దుపట్టా కూడా వచ్చింది, చూస్తున్నారు కదా. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుందండి. నేను ప్రైస్ అయితే దీనికి క్లియర్గా మెన్షన్ చేయట్లేదు, స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే క్లియర్గా మీకు ప్రైజెస్ అనేవి చెప్పేస్తారు. అండ్ దీంట్లో మనకి ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసరికి మరొక బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి, ఇది కూడా చాలా బాగుంది. అండ్ నెక్ ప్యాటర్న్ చూస్తున్నారు కదా, ఇలా డిజైన్ వచ్చింది. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి బ్యూటిఫుల్ డిజైన్ అయితే వచ్చేసింది. సో ఇవేదన్నా మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద మెన్షన్ చేసిన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అండ్ బాటమ్ వచ్చేసరికి సేమ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. అండ్ దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది.